హలో అండి, welcome to my channel SumaCooking. కప్పు గోధుమ పిండితో ఇంటిల్లిపాదికి నచ్చే విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇన్ని రోజులు ఇంత మంచి బ్రేక్ఫాస్ట్ ఎందుకు మిస్ అయ్యామా అనుకునేంత విధంగా ఉంటుందండి. అంటే అంత రుచిగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు సన్న రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ అంటాం మనం, ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వని ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. కప్పు గోధుమ రవ్వ, పావు కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీకి అయితే మనం పిండి ముద్ద ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా కలిపేసుకోవాలి. చక్కగా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. నిజంగా టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. పిల్లలు మటుకు భలే ఇష్టంగా తింటారండి, అంత రుచిగా ఉంటాయి మనకి గోధుమ పిండితో చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనేది. చూసారు కదా, పిండి ముద్దను చక్కగా ఇలా బాగా సాఫ్ట్గా కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నదంతా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మనం కలుపుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న పిండి ముద్దలు అయితే తీసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మరీ పెద్దగా కాకోకుండా మరీ చిన్నగా కాకోకుండా ఈ సైజులో చేసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం చిన్న సైజులో అయినా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొంచెం మీడియం సైజులో అయితే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇక్కడ కలిపి పెట్టుకున్న గోధుమ పిండితో మొత్తం ఇలాగే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక జల్లుల గిన్నె తీసుకొని ఆ జల్లుల గిన్నెకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా చిన్న చిన్న బాల్స్, అవన్నీ దీంట్లో వన్ బై వన్ వేసేసుకోవాలి. మనం చేసుకున్న ఈ చిన్న చిన్న బాల్స్ అన్నీ వేసేసుకొని పైనుంచి ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఆవిరికి ఉడికిపోతాయి. ముందుగానే స్టవ్ పైన అయితే ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ పోసేసుకున్నాను. వాటర్ మరుగుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బాల్స్ జల్లుల గిన్నెలో వేసుకొని మూత పెట్టేసి ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు చిన్న మంట మీద ఆవిరికి ఉడికించేసుకోవాలి. ఇక్కడైతే చక్కగా ఉడికిపోయినాయండి. చూడండి, ఒకటి చూపిస్తాను, చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెనైతే పక్కన పెట్టేసుకుందాము. ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా ఫ్రీగా వచ్చేస్తాయండి, మనం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి. ఇంక ఇప్పుడు వీటికి తాలింపు వేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక అర నిమిషం పాటు ఫ్రై అయ్యాక మనం వేసుకున్న ఆవాలు, జీలకర్ర, దీంట్లో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసేసుకోవాలి. అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకున్నాక దీంట్లో ఒక రెండు ఆలూని సన్న పొట్టు తీసేసుకొని తురిమేసుకోవాలండి. చక్కగా గ్రేట్ చేసేసుకొని ఆలు తురుము వేసుకోవాలి. ముక్కలుగా కంటే కూడా ఇలా ఆలు తురుము వేసుకోవడం వల్ల మనకి తొందరగా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా తురుముకొని వేసుకోవడం వల్ల. తురుముకున్న ఆలును కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకుందాము. ఫాస్ట్గా మగ్గిపోతుంది, ఎక్కువ టైం అస్సలు పట్టదండి, మనం తురుముకొని వేసుకున్నాం కాబట్టి. ఇక్కడైతే చక్కగా ఆలు అనేది మగ్గిపోయింది. ఇదంతా ఇప్పుడు ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా ఆవిరికి ఉడికించి పెట్టుకున్నాం కదా బాల్స్, అవి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. మనం పిండిలో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసుకొని ఉప్పు అనేది వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది స్పైసీ స్పైసీగా. గరం మసాలా కూడా వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్క ఆలు తురుము అలాగే మనం వేసుకున్న గోధుమ పిండి చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, అంతా అంటే విధంగా చక్క బాగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలా ఉప్పు అనేది ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలండి. చక్క కుక్ చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. తర్వాత దీంట్లో ఒక కప్పు వరకు పల్లీలని వేయించుకొని చక్కగా గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోండి. టేస్ట్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. పల్లీల పొడి కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి ఇంకా బాగా కలిపేసుకోవాలి. చక్కగా మనం వేసుకున్న బాల్స్కి ఈ పల్లి పొడి అనేది బాగా పట్టే విధంగా చక్కగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. మనం ఇందులో ఆలు తురుము అలాగే పల్లీల పొడి వేసుకున్నాం కదా, ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా కప్పు గోధుమ పిండి అలాగే ఆలు తురుము పల్లీల పొడితోని ఇలా ఒక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Bye bye.